ఒకే రకానికి చెందిన పక్షులు గుంపులుగా నివసిస్తాయి. అవి ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వెళ్ళాలన్నా కూడా గుంపులుగానే పోతాయి. ఒకే జాతికి చెందిన జంతువులు కూడా మందలుగానే జీవిస్తాయి. అలాగే మనుషులు కూడా సమూహాలుగానే నివసిస్తారు. ఇక్కడ గుంపులు అవనియండి, మందలు అవనియండి, సమూహాలు అవనియండి, పదాలు వేరు కావచ్చు కానీ అర్థం మాత్రం ఒకటే. అయితే ఒక సమూహంగా నివసించే మనుషుల గుంపునే సమాజం అన్నారు. అయితే పక్షులు, జంతువులు, మనుషులు అన్నీ సమూహాలుగానే నివసించినప్పటికీ మనుషులకి పక్షులు, జంతుజాతులకి మధ్య తేడా ఉంది. పక్షులు, జంతువులు గుంపులుగా నివసించడం వల్ల లాభాన్ని పొందుతాయి. అవి వాటి ధర్మం కాకపోయినప్పటికీ పక్క ప్రాణుల ప్రాణాలు కాపాడతాయి. కానీ ఈ మనిషి అలా కాదు. నివసించడం వరకు సమూహంగా నివసించినా ఎప్పుడూ పక్కోడితో గొడవలు, ఘర్షణలు, అనవసరమైన సిద్ధాంతాలు, అవసరం లేని రాద్ధాంతాలు. మనుషుల్ని జంతువులతో పోల్చి తిడతారు. కానీ నిజానికి జంతువుల్ని తిట్టాల్సి వస్తే వాటిని మనిషి అని పేరు పెట్టి తిట్టాలి. ఒక గుంపులో ఉండే ఒకే జాతి పక్షులు ఏ విధంగా ఉంటాయో అలా ఉండడం వల్ల అవి ఏ విధంగా లబ్ధి పొందుతాయో ఎడ్గార్ అనే శాస్త్రవేత్త ప్రయోగాత్మకంగా వివరించాడు. ఆయన చేసిన ప్రయోగం ఏంటంటే, ఆహారం కోసం ఒకే రకం పక్షులు ఒక చోటికి వచ్చాయి. దాంట్లో కొన్ని పక్షులు తలెత్తకుండా శ్రద్ధగా తింటున్నాయి. మరికొన్ని పక్షులేమో అప్పుడప్పుడు తలెత్తి చూస్తూ శత్రువులు ఎవరైనా వస్తున్నారో లేదో అని గమనించుకుంటూ తింటున్నాయి. అయితే ఇక్కడ మొదటి రకం పక్షులు కొంచెం ఎక్కువ ప్రశాంతంగా, కొంచెం ఎక్కువ ఆహారాన్ని తినగలవు. కానీ శత్రువు వస్తే ముందు కనిపెట్టే పక్షులు మాత్రం రెండో రకానివి. ఒకసారి ఒక పక్షి శత్రువుని చూసిందంటే చాలు, దాని హెచ్చరిక ఆటోమేటిక్గా ఆ గుంపులో ఉన్న పక్షులన్నింటికీ చేరిపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో తలెత్తి చూస్తూ తింటున్న పక్షులు కొంత నష్టపోతున్నాయా లేదా ఆ విధంగా చేయడం వల్ల వాటికి మరో విధంగా నష్టపరిహారం దక్కుతుందా అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఎడ్గార్ ఆ గుంపు పక్షులపై ఒక వస్తువును ప్రవేశపెట్టాడు. జరుగుతున్న విషయాన్నంతటినీ ఆయన ఒక వీడియో తీశాడు. అయితే వస్తువును ప్రవేశపెట్టగానే మధ్య మధ్యలో తలెత్తి చూస్తున్న పక్షులు మిగతా వాటికన్నా ముందుగా అక్కడి నుండి ఎగిరిపోవడాన్ని గమనించాడు. అయితే గుంపులో ఉండే పక్షుల్లో సరిహద్దులో ఉండే పక్షులు మధ్యలో ఉండే పక్షుల కంటే కూడా ఎక్కువ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఒకవేళ శత్రువు దాడి చేస్తే గనక ముందు నష్టపోయేది సరిహద్దులో ఉండే పక్షులే గనక. అలా కాకుండా అవి ఏమీ పట్టనట్టు తమ తిండేదో తాము తినాలని చూస్తే వాటికే ప్రమాదం.
కాబట్టి దేని స్వార్థం కోసం అది అన్నట్టుగా ప్రతి పక్షి బతికినా ఆ స్వార్థం వల్ల అనుకోకుండానే అవి సామాజిక బాధ్యతను నిర్వర్తిస్తాయి. కానీ మనిషి అలా కాదు. ఒక ప్రమాదం పొంచి ఉంది అని తెలిస్తే తనంతట తాను అప్రమత్తమైపోతాడు. కానీ పక్కోడికి చెప్పడు. చాలాసార్లు పక్కోడు ఏమైపోయినా పర్లేదు, తాను మాత్రం బాగుంటే చాలనుకుంటాడు. ఇంకా కొంతమంది అయితే కావాలని పక్కోడిని ప్రాబ్లంలోకి నెట్టి తాను మాత్రం బాగుంటాడు. ఒకే జాతి పక్షుల బాధ్యత దాంట్లోని ప్రతి పక్షి తీసుకుంటుంది. ఒకే జాతి జంతువుల బాధ్యత ఆ గుంపులోని ప్రతి జంతువు తీసుకుంటుంది. కానీ ఒకే జాతి మనుషులు సమూహాలుగా నివసిస్తున్నప్పటికీ ఎవ్వడూ ఎవ్వడి బాధ్యతను తీసుకోడు. నిజానికి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక జంతువు బతకాలంటే మరో జంతువు బలి కావాల్సిందే అనేది ప్రకృతి ధర్మం. కానీ ఒక మనిషి బాగుండాలంటే మరో మనిషిని అఘాతంలోకి నెట్టాలన్నది మాత్రమే ప్రస్తుతం మనిషి ధర్మంగా మారిపోయింది.